I had heavy fever in the morning, so I took some medicine and I came here. I'm very sorry, personally very sorry. అందరికీ నమస్కారం. Thank you all the media for coming here. I'm so sorry I'm a little late. Morning I got fever, so I took some medicine and I came here. So Racharikam team is in Kadapa. This is my first time in Kadapa. We visited Dargah and feeling very blessed. We are getting very good response for our trailer. It's actually very different work from what we have done before. I'm playing a character of a politician, so I'm very excited. It's actually my debut as an actor. I've never acted before. I think this is my first movie that I acted. So thank you for this opportunity, Ishwar sir, for believing in me that I can do this kind of role, and you would see. So the movie is releasing on 31st January, and the main leads of the movie are me, Varun Sandesh sir, Vijay Shankar, Vijay Ramaraju. So my voice is little gone, so I don't want to talk more. Thank you.
నా వాయిస్ అందరికీ వినిపిస్తుంది. యా, అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And మా రాచరికం టీం ఈరోజు కడప ప్రమోషన్స్కి వచ్చాం. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి విజయవాడ, కర్నూలు, నంద్యాల అన్నీ కవర్ చేసుకొని హాఫ్ హాఫ్ డేలోనే కవర్ చేసాం. బట్ కడపలో కంప్లీట్ వన్ డే స్పెండ్ చేయాలని మేము డిసైడ్ అయ్యాం, because it's a huge place and Rayalaseema అంటే మెయిన్ అందరికీ గుర్తొచ్చేది కడప. అండ్ మా మూవీ కంప్లీట్గా బేస్డ్ ఆన్ రాయలసీమ బ్యాక్డ్రాప్ కాబట్టి ఇప్పటి వరకు రాయలసీమలో చాలా మూవీస్ వచ్చాయి. చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, రీసెంట్గా వచ్చిన మాచర్ల నియోజకవర్గం కానీ, ఇంకా చాలా మూవీస్ రాయలసీమని ఒక డిఫరెంట్గా చూపించారు. బట్ ఇప్పటి వరకు ఎవరు టచ్ చేయని పాయింట్ని మేము మా మూవీలో తీసుకొస్తున్నాము. మేము అది ప్రౌడ్గా చెప్పగలుగుతున్నాం. అండ్ స్క్రీన్ ప్లే వైజ్ కూడా ఇప్పటి వరకు ఈ టైప్ ఆఫ్ స్క్రీన్ ప్లే చూసి ఉండరు. Because పెద్ద మూవీస్ ఈ టైప్ ఆఫ్ జోనర్ని తీసుకోవడానికి భయపడతాయి. చిన్న మూవీస్ ఇంత అమౌంట్ స్పెండ్ చేయడానికి కూడా భయపడతాయి. బట్ మా ప్రొడ్యూసర్ గారు కానీ, మా డైరెక్టర్ గారు కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఈ మూవీ చేయడం జరిగింది.
ఇంత strong point, both are from Rayalaseema only. So ప్రతి ఒక్కరికి ఉంటుంది వాళ్ళ లోకల్లో ఉన్న ఒక స్ట్రాంగ్ పాయింట్ని ప్రపంచం మొత్తం తెలియజేయాలని. అలానే మా ప్రొడ్యూసర్ గారు కూడా హీస్ ఫ్రమ్ అనంతపూర్, రాయలసీమ. సో అక్కడ ఉన్న ఒక కొత్త పాయింట్ని తీసుకొచ్చి ప్రజలకు అందరికీ తెలియాలి అని ఈ సినిమా తీయడం జరిగింది. అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఈ మూవీలో ప్రత్యేకంగా చూపించడం జరిగింది. Because ఈ రోజుల్లో ఆడవాళ్ళు మేము కూడా ఎక్కడ తక్కువ కాదు అని ముందుకు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ మూవీ చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఇది వాళ్ళకి ఒక మంచి దారి క్రియేట్ చేస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను నేను. అండ్ రాచరికం మూవీకి వచ్చేసరికి నెంబర్ ఆఫ్ టెక్నీషియన్స్ అండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఆల్మోస్ట్ డిఓపి గారు కానీ బాలీవుడ్ నుంచి తీసుకొచ్చుకున్నాం. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ వెంకీ గారు ఆల్మోస్ట్ ఒక ఆల్బమ్ హిట్ అండి చెప్పాలంటే, అన్ని మిలియన్ వ్యూస్లో వెళ్తున్నాయి. We got మంచి అమౌంట్ కూడా జనరేట్ చేసాం. That's really great. And theatrical rights కూడా ఫస్ట్ టైం ఒక మీడియం రేంజ్ మూవీకి ఇప్పటి వరకు థియేట్రికల్ రైట్స్ ఎవరూ కొనుక్కోలేదు. ఫర్ the first time మా రాచరికం మూవీకి థియేట్రికల్ రైట్స్ అమ్మడం జరిగింది. మేము అవన్నీ ప్రౌడ్గా చెప్పగలుగుతున్నాం మీ ముందు. అండ్ కడపకు వచ్చేసరికి ఈరోజంతా కూడా ఇక్కడే స్పెండ్ చేయాలనుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ అండ్ ఆదరణ కావాలి. 31st miss అవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా రాచరికం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మీ Vijay Shankar. Thank you, thank you so much.
I was coughing in the morning for 1 hour now. My mom is also sleeping, she's not even waking up. She's also feeling sick. I have no help.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. రాచరికం సినిమా జనవరి 31 రిలీజ్ అవుతుందండి. ఇది మేమంతా కొత్త వాళ్ళము, కొత్త వాళ్ళు చాలా కష్టపడి చాలా ఇష్టపడి చేసిన ఒక సినిమా. సో మేమంతా ఏదో పెద్దవాళ్ళు లేదా డబ్బులు ఎక్కువైపోయి చేసిన సినిమా కాదు. మా అందరికీ ఒక సినిమా అంటే ఒక పిచ్చి ప్యాషన్ ఉండడం వల్ల కలిసి చేసిన సినిమా. ఈ సినిమాకు వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ 70% మంది రాయలసీమ వాళ్ళే అండి. సో కెమెరామ్యాన్ మా కెమెరామ్యాన్ డిఓపి ఆర్యసాయి కృష్ణ అని చెప్పి తను కర్నూలు అతను. తర్వాత మా రైటర్ రామ్ ప్రసాద్ గారు ఇదే కడపలో పుట్టి పెరిగి చదివి చాలా కష్టంతో చాలా ఇష్టంగా సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో బాధలు పడుతూ ఇవాళ ఈ సినిమాని ఇంత అద్భుతంగా తన రాతతో తన డైలాగ్స్తో ఇంత దూరం తీసుకొచ్చారండి. సో నేను ఫ్రమ్ అనంతపూర్ అండి, నాది రాయలసీమ అనంతపూర్ అది. సో మా ఇలా ఇంకా చాలామంది ఉన్నారండి, మా కాస్ట్యూమ్ డిజైనర్ కన్నా. సో అందరూ ఒక చోట అనుకోకుండా, అంటే వాళ్ళు స్పెసిఫిక్గా పెట్టుకున్నది ఏం కాదు, అందరూ అనుకోకుండా ఈ కథ అనేది అందరినీ ఒక చోట తీసుకొచ్చింది. సో ఇలా కష్టపడి ఇంత దూరం వచ్చాము అంటే మా గడ్డ మీద మేము ఇంత కష్టపడి చేస్తూ ఇలాంటి ఒక స్టోరీ తీసుకొచ్చి మీ అందరి ముందు వచ్చి కూర్చొని మాట్లాడడం అనేది మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. సో మీరు కూడా అంటే మనం అంటే ఎలా కష్టపడ్డారు కొత్త వాళ్ళు, సో మా ప్రాంతం నుంచి వచ్చి చేసి ఇంత చేసుకున్నారు అని చెప్పి ఒక చిన్న కృతజ్ఞత భావం మాకుంది మీ అందరి మీద అని చెప్పి మేము చూసాం. మమ్మల్ని కూడా మీరు అందరూ బ్లెస్ చేయాలి, కొంచెం ఆదరించండి. మేము ఒక మంచి సినిమా చేసామండి. మీరు ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ చూసి మీకు నచ్చితే జనవరి 31 టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్ళి చూడండి. చూసి ఓహో మన వాళ్ళు కూడా ఇంత బాగా సినిమా చేయగలుగుతున్నారు, చిన్నవాళ్ళు కూడా ఇంత కష్టపడ్డారు అని మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి. సో దయచేసి.